లైంగిక వేధింపుల వ్యవహారం కేసులో అరెస్టైన జానీ మాస్టర్ విచారణలో డైరెక్టర్ సుకుమార్ పేరు బయటకు రావడం సంచలనంగా మారింది. ఎంతో sensational director Sukumar Pushpa two release హడావుడిలో ఉన్న సుకుమార్ పేరు ప్రస్తావన రావడంతో ఫిల్మ్ ఇండస్ట్రీ షాక్కు గురైంది. ఆ డీటెయిల్స్ చూద్దాం. స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన వద్ద అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న ఇరవై ఒక్క సంవత్సరాల యువతిని వేధింపులకు గురిచేస్తున్నారని యువతి కేసు పెట్టడంతో దుమారం రేగింది. చిత్ర పరిశ్రమలో కూడా ఇది తీవ్రంగా చర్చనీయాంశమైంది. జానీ మాస్టర్ ఆమెను లైంగికంగా వేధిస్తూ ఎవరికీ చెప్పొద్దని బ్లాక్మెయిల్ చేస్తున్నారని, మతం మార్చుకుంటే పెళ్లి చేసుకుంటానని చెబుతున్నారని సదరు యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పదహారేళ్ల వయసులో మైనర్గా ఉన్నప్పటి నుంచి జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధిస్తున్నారనే ఫిర్యాదుపైన పోలీసులు పోక్సో చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. దీంతో జానీ మాస్టర్ని అరెస్టు చేసిన పోలీసులు ఆయనను ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరచగా కోర్టు జానీ మాస్టర్కు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. పోలీసులు జానీ మాస్టర్ను విచారించాలని కస్టడీకి కోరగా కోర్టు నాలుగు రోజుల కస్టడీకి అనుమతించింది. దీంతో ప్రస్తుతం జానీ మాస్టర్ను విచారిస్తున్నారు. అయితే విచారణలో జానీ మాస్టర్ అనేక సంచలన విషయాలను బయటపెడుతున్నారని సమాచారం. ఈ కేసుకు సంబంధించి చాలా విషయాలు డైరెక్టర్ సుకుమార్కు తెలుసని జానీ మాస్టర్ చెప్పినట్టు సమాచారం. ఆమె తనను వేధించింది. బాధితురాలు స్టేట్మెంట్ను ముందు ఉంచి జానీ మాస్టర్ను విచారిస్తున్న నార్సింగి పోలీసులు పోలీసుల విచారణలో బాధితురాలే తనను వేధించిందని జానీ మాస్టర్ చెబుతున్నట్టు సమాచారం. తనపై బాధితురాలు చేస్తున్న ఆరోపణలన్నీ నిరాధారమైనవని, డీషో ద్వారా తనకు తానే పరిచయం చేసుకుందని, మైనర్గా ఉన్న సమయంలో లైంగిక దాడి చేశానని చెప్పేది అబద్ధమన్నారని సమాచారం. తనను పెళ్లి చేసుకోవాలని ఆమె వేధించిందని, అనేకమార్లు తన ఇబ్బందులను డైరెక్టర్ సుకుమార్ దృష్టికి కూడా జానీ మాస్టర్ తీసుకువెళ్లాడని చెప్పినట్లు సమాచారం. సుకుమార్ ఆమెను పిలిచి మాట్లాడినా ఆమెలో ఎలాంటి మార్పు రాలేదని జానీ మాస్టర్ చెప్పినట్టు తెలుస్తోంది. తనపైన ఏదో కుట్ర చేసి ఎవరో ఆ అమ్మాయితో తనపైన కేసు పెట్టించారని జానీ మాస్టర్ అనుమానం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఈ కేసులో సుకుమార్కు చాలా విషయాలు తెలుసని జానీ మాస్టర్ చెప్పడంతో కొత్త చర్చ మొదలయ్యింది. ఇక జానీ మాస్టర్ కస్టడీ ముగియనుంది. దీంతో జానీ మాస్టర్ కస్టడీ తరువాత కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుందో ఉత్కంఠగా మారింది.